గత కొన్ని రోజులుగా ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో నిమిష ప్రియ వార్త సంచలనంగా మారుతుంది. అయితే ఇంతకీ ఈ నిమిష ప్రియ ఎవరు? ఈ నిమిషప్రియకి యెమెన్ ప్రభుత్వము ఎందుకు ఉరిశిక్ష విధించారు? ఉరిశిక్షను తప్పించడం నా వల్ల కూడా కాదు అని చేతులెత్తేసిన మోడీ. ఇటువంటి నేపథ్యంలో ఉరిశిక్ష ఎందుకు వాయిదా పడింది? వాయిదా పడడానికి గల కారణం ఏంటి? ఈమెకు ఎవరు సహాయం చేశారు? అసలు ఈమె చేసిన నేరం ఏంటి? మొత్తం వివరాలన్నీ కూడా ఈ వీడియోలో చూద్దాం. మన దేశంలోని చాలామంది ప్రతి సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం కోసం ఇతర దేశాలకు వెళ్తూ ఉంటారు. అలా వెళ్ళిన వారిలో నిమిష ప్రియ ఒకరు. ఈమె కేరళకు చెందిన పాలక్కడ్ జిల్లాకు చెందిన ముప్పై మూడేళ్ల మహిళ. కొన్నేళ్ల క్రితం యెమెన్ దేశానికి వెళ్ళింది. నర్సుగా పనిచేసే నిమిష ప్రియ యెమెన్ దేశానికి చెందిన పౌరుడు తలాల్ అబ్దో మహదీ హత్య కేసులో దోషిగా తేలింది. తన వ్యాపార భాగస్వామి అయిన తలాల్ అబ్దో మహదీని నిమిష ప్రియ హత్య చేసినట్లు ఆరోపణలు రాగా అవి కోర్టులో నిరూపితం కావడంతో శిక్ష పడింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ ముప్పయో తేదీన యెమెన్ సుప్రీంకోర్టు ఆమె అప్పీల్ని తిరస్కరించడంతో ఉరిశిక్ష అనివార్యమైంది. జూలై పదహారో తేదీన ఉరిశిక్ష అమలు చేయాలని తీర్పునిచ్చారు. అసలు నిమిష ప్రియ కేసు ఏంటి? ఆమె ఎవరిని మర్డర్ చేసింది? వివరాల్లోకి వెళ్తే నిమిష ప్రియ బిజినెస్ పార్ట్నర్ అయిన తలాల్ అబ్దో మెహదీని ఆమె హత్య చేసింది. నిమిష ప్రియ తలాల్ అబ్దో మెహదీతో కలిసి యెమెన్ రాజధాని అయిన సనాలో రెండు వేల పదిహేనులో ఒక క్లినిక్ ప్రారంభించారు. అయితే అంతకుముందే ఆమె భారత్కు తిరిగి రావాల్సి ఉన్న ఉద్యోగం కారణాలతో నిమిష ప్రియ రాలేదు. కేవలం ఆమె భర్త, కుమార్తె మాత్రం రెండు వేల పద్నాలుగులో భారత్కు తిరిగి వచ్చారు. ఈ క్రమంలోనే అక్కడ క్లినిక్ను ప్రారంభించిన కొన్ని రోజులకే వ్యాపారంలో గొడవలు మొదలయ్యాయి. దీంతో నిమిష ప్రియ పాస్పోర్ట్ను లాగేసుకున్న మహదీ ఆమె పట్ల తీవ్రంగా ప్రవర్తించినట్లు నిమిష ప్రియ కుటుంబ సభ్యులు ఇచ్చిన సమాచారంతో తెలుస్తుంది. వారిద్దరి మధ్య గొడవలో భాగంగానే రెండు వేల పదిహేను జూలై ఇరవై ఐదో తేదీన మహదీని నిమిష ప్రియ హత్య చేసింది. మహదీ పెట్టే వేధింపుల నుంచి బయటపడేందుకు నిమిష ప్రియ తన సహోద్యోగైన యెమెన్ జాతీయురాలైన హనన్తో కలిసి ఒక ప్లాన్ చేసింది. అధిక మోతాదులో మత్తుమందును మహదీకి ఇచ్చారు. అయితే దురదృష్టవశాత్తు ఆ మత్తుమందు మోతాదు ఎక్కువ కావడంతో మహదీ చనిపోయాడు. మహదీ చనిపోయిన తర్వాత నిమిష ప్రియ, హనన్ కలిసి మహదీ శరీరాన్ని ముక్కలుగా చేసి నీటి ట్యాంకులో పడేశారు. ఈ దారుణం బయటపడడంతో నిమిషప్రియను అరెస్ట్ చేసి కోర్టులో ప్రవేశపెట్టగా ఆమె గత కొన్నాళ్లుగా జైలు జీవితాన్ని గడుపుతున్నారు. యెమెన్ న్యాయ వ్యవస్థ ఇస్లామిక్ షరియా చట్టం ఆధారంగా పనిచేస్తుంది. హత్య సహా తీవ్రమైన నేరాలకు షరియా చట్టంలో మరణశిక్షను విధిస్తారు. హత్య చేయడమే కాకుండా మృతదేహాన్ని ముక్కలుగా చేసి పారవేయడం వంటి నేరాలు నిమిష ప్రియ కేసులో రుజువు కావడంతో దిగువ కోర్టు ఉరిశిక్ష విధించింది. ఆ తీర్పును సుప్రీంకోర్టులో సవాల్ చేసిన కోర్టు ఈ తీర్పును సమర్థించింది. షరియా చట్టాల ప్రకారం సాధారణంగా హత్య కేసుల్లో మృతుల కుటుంబ సభ్యులు బ్లడ్ మనీ స్వీకరించి దోషులకు క్షమాభిక్ష ప్రసాదించేందుకు ఒక అవకాశం ఉంటుంది. ఈ బ్లడ్ మనీ అనేది ఒక నిర్దిష్ట మొత్తంలో పరిహారం మృతుడి కుటుంబానికి దోషిగా తేలిన వారు చెల్లించాల్సి ఉంటుంది. కానీ ఈ కేసులో నిమిష ప్రియ క్షమాపణ అడగలేదని, అంతేకాకుండా చేసిన నేరానికి ఆమె పశ్చాత్తాపం చూపించలేదని పేర్కొన్న తలాల్ అబ్దు మహదీ కుటుంబ సభ్యులు బ్లడ్ మనీని తీసుకునేందుకు అంగీకరించలేదు. ఒకవేళ మహదీ కుటుంబ సభ్యులు బ్లడ్ మనీని అంగీకరించి క్షమాభిక్ష పెట్టి ఉంటే నిమిషప్రియ ఉరిశిక్ష నుంచి తప్పించుకునేది. ఈ శిక్షను తగ్గించి కోర్టు జీవిత ఖైదీగా మార్చే అవకాశం ఉండేది. కానీ వారు అంగీకరించకపోవడంతో ఉరిశిక్ష తప్పేలా కనిపించలేదు. అయితే ఈ విషయంలో కేంద్రం ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. కానీ జూలై పదహారో తేదీన ఉరిశిక్ష అమలు చేసే టైంలో ఆఖరి నిమిషంలో నిమిష ఉరిశిక్ష వాయిదా పడింది. దీనికి గల కారణం ఏంటి, ఈమెకు ఎవరు సాయం చేశారు అని వివరాల్లోకి వెళ్తే, ఈమెకు కేరళ ముస్లిం మత గురువు అయిన తొంభై నాలుగేళ్ల Islamic grand Mufti A P Abubakar Musliyar చేసిన ప్రయత్నాలు తోడ్పడ్డాయి. ఈ నేపథ్యంలో ముస్లియార్ గురించి దేశంలో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అబూబకర్ ముస్లియార్ను గ్రాండ్ ముఫ్తీ అని కూడా పిలుస్తారు. ఆయన కేరళలోని చాలా పేరున్న ముస్లిం మత నాయకుడు. ఆయన నిమిషప్రియ కేసు గురించి యెమన్లోని కొందరు షేకులతో సంప్రదించారని నిమిషప్రియను కాపాడడానికి ప్రయత్నిస్తున్న సేవ్ నిమిషప్రియ ఇంటరాక్షన్ కౌన్సిల్ సంస్థ ప్రతినిధులు తెలిపారు. మృతుడి బంధువులతోనూ సమావేశం జరిగిందని వెల్లడించారు. అయితే ఇప్పుడు నిమిషప్రియను ఉరిశిక్ష నుంచి కాపాడే ఏకైక మార్గం ఈయన మాత్రమే. ప్రస్తుతానికైతే జూలై పదహారవ తేదీన అమలు కావాల్సిన మరణశిక్ష అయితే వాయిదా పడింది.